We want justice. We want justice. We want justice. We want justice. We want.
ఇలాంటి వాళ్ళు కొంచెం రావడానికి భయపడాలి.
అండి, నా పేరు చంద్రిక, నేను ఏలూరులో ఉంటాను. నా పేరు చంద్రిక, నేను ఒక ట్రాన్స్ మహిళను. ఏలూరులో ఎంతమంది ట్రాన్స్ మహిళలు అయితే ఉన్నారో, ట్రాన్స్జెండర్స్ అయితే ఉన్నారో, ఈ రోజున మేమందరమీ ధర్నాకి దిగడం జరిగింది. ఎందుకంటే ఈ నెల అనకాపల్లిలో 19వ తారీఖున మా కమ్యూనిటీ నెంబర్ అయిన దీపుని ఒక హంతకుడు బన్నీ అనే ఒక హంతకుడు అలియాస్ దుర్గాప్రసాద్ ఈయన తన్ని నమ్మించి మోసం చేసి తన్ని ఉరితీసి చంపేసి తర్వాత తన డెడ్ బాడీని 3 ముక్కలుగా చేసి అనేక ప్రాంతాల్లో పడేయడం జరిగింది. ఆ రోజున మేము 19వ తారీఖున మేము అనకాపల్లిలో అక్కడ నిరసన జరగడం జరిగింది. అలా అక్కడే కాదు, ప్రతి యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి యావత్ ట్రాన్స్ ఉమెన్స్, ట్రాన్స్ మహిళలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ ధర్నాలు, అలాగే వాడికి ఎవరైతే చంపినో వాడికి ఉరిశిక్ష వేయాలని, ఎవరు కూడా ట్రాన్స్జెండర్ ఈ మగవాళ్ళని నమ్మి నమ్మి చాలామంది నష్టపోతున్నాము. ఎందుకంటే ఆ ట్రాన్స్జెండర్స్ ఒక మహిళల కింద రావాలని, అలాగే ఎలాగైతే ఆడవాళ్ళకి ఏదైతే చట్టాలు వచ్చినాయో, అలాగా ఒక చట్టం నిర్భయ చట్టం కానీ దిశ చట్టం కానీ ఎలాగైతే వచ్చినాయో ఆడవాళ్ళకి, మాకు కూడా ట్రాన్స్ అనే చట్టం మాకు రావాలని మేము కోరుచున్నాము. దయచేసి మాకు విన్నవించుకునేది ఏంటంటే, ఆ బన్నీని ఉరి తీయాల్సిందిగా కోరుచున్నాము. ఇలాగ ఫ్యూచర్లో ఏ ట్రాన్స్ మహిళని ఏ మగవాడు మోసం చేయకుండా ఉండడానికి ఇదొక పరిష్కారం, ఇదే ఎండింగ్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మమ్మల్ని మా దగ్గర వచ్చి మమ్మతో వచ్చి సహజీవనం చేసి సహజీవనం తీరిపోయిన తర్వాత మా దగ్గర ఉన్న ఆస్తి అంత తినేసి డబ్బులు తినేసిన తర్వాత మమ్మల్ని చంపడానికి ఎంతోమంది ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా మరి ఈ రోజునాడు మేము ఇలాంటి కార్యక్రమం మేము చేపట్టాము. యావత్తు ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఇది జరిగింది ఈ ర్యాలీ. ఈ రోజున మేము ఈ రోజు ఏలూరు జిల్లాలో ఉన్న ఏలూరు పట్టణంలో ఉన్న ట్రాన్స్ మహిళలు ఈ రోజున మేము వ్యక్తపరుస్తున్నాం. కాబట్టి ఈ రోజునాడు మాకు న్యాయం జరగాలి. కాబట్టి ఆ బన్నీ నాన్న అతన్ని ఉరి తీయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
నమస్కారం అండి, మేము మాట్లాడుతున్నాం ఏలూరు జిల్లా నుంచి ట్రాన్స్ కమ్యూనిటీ. నా పేరు నిషారెడ్డి. ఈరోజు మేము ఈ ర్యాలీ నిరసన తెలుపుతున్నాము అనకాపల్లిలో జరిగిన సంఘటన గురించి. ప్రతి ఒక్కరు కూడా ఎన్నైతే జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల నుంచి కూడా మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరూ దీపు అనే మా ట్రాన్స్ ఉమెన్కి న్యాయం జరగాలని ప్రతి ఒక్క జిల్లాల నుంచి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. దుర్గా ప్రసాద్ అలియాస్ బన్నీ అనే వ్యక్తిని కఠినంగా శిక్షించాలి, అతనికి ఉరి తీయాలి. అతనికి ఏ శిక్ష అయితే పడుతుందో ఆ శిక్షను చూసి ఎవరైతే మా ట్రాన్స్జెండర్స్నే కానీ మహిళలే కానీ ఏడిపించాలన్నా, ర్యాగింగ్ చేయాలన్నా, ఏదైనా హత్య చేయాలన్నా ఒక్కొక్కరికి వణుకు పుట్టాలి. అలాంటి శిక్షలు మన ప్రభుత్వం వాళ్ళు తేవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. అలాగే అంబేద్కర్ రాజ్యాంగంలో ఏదైతే చట్టాలు అయితే అమలు చేశారో మహిళలకి, అలాంటి చట్టాలు కూడా మాకు రావాలి. మేము సమాజంలో మనుషులమేనండి. ఒక ఆడ మగ ఎలాగైతే నివసిస్తున్నారో మేము కూడా నివసిస్తున్నాం. ఒక ఆడ మగకి ఎలాగైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో, ఓటర్ రైట్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా మాకు ఉన్నాయండి. మేము కూడా ఓట్లు వేస్తున్నాము. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా ప్రతి ఒక్కరు స్పందించి దీపు అనే మా ట్రాన్స్ ఉమెన్కి న్యాయం జరగాలి.
ఈ నెల అనకాపల్లిలో 19వ తారీఖు మా కమ్యూనిటీ అనే ట్రాన్స్ మహిళని దీపు అనే వ్యక్తిని చాలా అంటే చాలా ఆరోగ్యంగా నరికేసి 3 ముక్కలుగా నరికి ఒక్కొక్కటి పార్ట్ని ఒక్కొక్క చోట పడేసడం జరిగిందమ్మా. ఆడోళ్ళకి ఏమైనా జరిగితే న్యాయం జరుగుతుంది, మగోళ్ళకి ఏమైనా జరిగితే న్యాయం జరుగుతుంది, మాలాంటి కొజ్జోళ్ళకి ఏమైనా న్యాయం జరగట్లేదు. ఎంతో మంది వెనకాల వస్తున్నారు కానీ సగం దూరం దాకా వస్తున్నారు తప్ప పూర్తిగా ఏ పని జరగనివ్వట్లేదు. ప్లీజ్, ఇంతవరకు అత్యాచారం జరిగింది కాబట్టి ఇంకా అనేది ఏ అత్యాచారం ఏమైనా రాకూడదని చెప్పి మా మీద మనస్ఫూర్తిగా కోరుకున్నాం. చాలా మంది బెదిరించడం కూడా జరగబోతుంది. ఆల్రెడీ మా ఏలూరులో కూడా చాలా మంది బెదిరించారు. అనకాపల్లి జరిగింది, ఇప్పుడు ఏలూరులో కూడా మేము అలాగే చేద్దామని చెప్పి చాలా మంది అన్నారు. ప్లీజ్ అలా రాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మీకు మీ మొత్తం సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ప్లీజ్ మా నుంచి దయచేసి కోరుకుంటున్నాం.